స్టేషన్ పరిధిలో ఇప్పటి వరకు కూడా మనకి దగ్గర దగ్గర ఒక 300 వినాయక గణేష్ ఐడిల్స్ గురించి పర్మిషన్కి వచ్చారండి. అవి వెరిఫికేషన్ అవుతుంది. ముఖ్యంగా ఈ గణేష్ పండగకి సంబంధించి ప్రజలందరూ కూడా ప్రశాంతిగా జరుపుకోవాలని చెప్పేసి మనం కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసాం. ముఖ్యంగా పెద్ద పెద్ద గణేష్లు లంకా గ్రౌండ్లో పెడుతున్నారు, తర్వాత ఆర్టీసీ దగ్గర పెడుతున్నారు. వాటి దర్శనానికి వచ్చేసి టికెట్ అనేది ఉండదు, నిషేధం అనమాట. టికెట్స్ కానీ ఎవరన్నా కానీ టికెట్లు తీసుకుంటా ఉంటే మీరు మాకు చెప్పేస్తే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేస్తాము. రెండవది వచ్చేసి డీజేలు కూడా నిషేధం అనమాట. కంపల్సరీగా డీజేలు అనేవి కూడా ఎక్కడ కూడా అనుమతించబడవు. డీజేలు రెంట్కి ఇచ్చేవాళ్ళు కూడా ఇది విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కానీ వాటిని మేము కంపల్సరీగా సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. తర్వాత ఈ యొక్క మైకులు కూడా వచ్చేసి కంప్లీట్గా వాల్యూమ్ ఎవరికి ఇబ్బంది లేకుండా, పిల్లలకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ చదువులకి ఇబ్బంది లేకుండా, పక్కన వచ్చేసిన వేరే మతస్థులకు కూడా ఇబ్బంది లేకుండా అందరికి కూడా ప్రశాంతంగా ఆరోగ్యకరంగా హ్యాపీగా జరుపుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.